వాక్యాన్ని చూద్దాం. 1 కొరింథీ 10వ అధ్యాయము 16వ వచనము.
మనము దీవించు ఆశీర్వచనపు పాత్రలోనిది త్రాగుట క్రీస్తు రక్తములో పాలు పుచ్చుకొనుటయే కదా.
దేవునికి స్తోత్రము. ఈ యొక్క ద్రాక్షరసం తీసుకుంటున్న మనము అది రక్తంగా, ప్రభు యొక్క శ్రేష్టమైన రక్తంగా మనం తీసుకోబోతున్న మనము అందులో పాలభాగస్తులమై ఉన్నామంట. దేవునికి స్తోత్రం చెప్పండి. ఈరోజు మాట్లాడుకున్న ఆ రక్తంలోనే ఏ భావం ఉంది అని తెలుసుకోవాలి, ఏ లక్షణం ఉంది.
ఎఫెసీ 2:13. మునుపు దూరస్తులైన మీరు ఇప్పుడు క్రీస్తునందు క్రీస్తు రక్తమున సమీపస్తులై ఉన్నారు.
దేవునికి స్తోత్రము. ఇదివరకు దూరస్తులుగా ఉన్నారంటే యేసుప్రభుకి అందరూ ఎలా ఉన్నారండి? దూరస్తులుగా. అంటే ప్రియమైన వాళ్ళరా, దూరస్తులు అని అనగానే అర్థం ఏంటంటే వీరి మనసులు వారి మనసులు కలవకపోవడం వారు దూరస్తులు. చెప్పకూడదు, దేని మహిమపడదాం. రెండు మనసులు కలిస్తేనే దగ్గర అవుతారు, రెండు మనసులు కలిస్తేనే దగ్గర అవుతారు. సమీపత్వం అనగానే అర్థం ఏంటంటే ఏకభావాలు కలిగి ఉండుట. దేవునికి స్తోత్రము. అతి స్నేహితులుగా ఉంటున్నారంటే అర్థం ఏంటంటే వీరి భావాన్ని వారు అర్థం చేసుకున్నారు, వారి భావాన్ని వీరు అర్థం చేసుకున్నారు, ఇద్దరు కలిపి ఒకటిగా జీవించగలిగిన వారే అతి సమీపంగా ఉన్నవారు. దేవునికి స్తోత్రం చెప్పండి. మన దూరస్తులుగా ఉన్నామంటే యేసు ప్రభుకి ఎలా ఉన్నామండి? యేసు ప్రభు యొక్క రక్తము చిందించక ముందు మనం ఎలా ఉన్నామంటండి? దూరస్థంగా ఉన్నామంటే యేసు ప్రభు రక్తం మనల్ని ఎలా చేసిందంట? సమీపంగా చేసిందంట. దేవునికి స్తోత్రం చెప్పండి. ఇందులోనూ అందరినీ సమీపంగా చేసుకునే భావం ఉందంట. దేవునికి స్తోత్రం చెప్పండి. అందరినీ ఏకపరుస్తుంది. చెప్పలు కూడా దేని మహిమపరచండి. అందరినీ ఏకపరుస్తుంది. ఈ రక్తం ఏం చేస్తుందండి? అందరినీ ఒకటి చేస్తుంది. అందరినీ ఒకే బాటలో, ఒకే మాటలో, ఒకే ఉపదేశంతో, ఒకే సంఘంతో, ఒకే దేవుడితో, ఒకే భావంలో, ఏకతాత్పర్యంతో, ఏక మనసుతో, ఒకే ఆజ్ఞతో దేవుడు అందరినీ కట్టాడంట. దేవునికి స్తోత్రం చెప్పండి. అంటే ఈ యొక్క రక్తము ఏమై ఉందండి? అందరినీ సమీపములుగా చేసేదానిలాగా ఉందండి. దేవునికి స్తోత్రం చెప్పండి. ఈ రక్తంలో ఉన్న భావం అది. ఈ రక్తం తీసుకున్న మనము అందరినీ సమీపస్తులుగా చేయవలసిన బాధ్యత ఉందండి మనకు. దేవునికి చెప్పలు కూడా దేని మహిమపరచండి. ఈ యొక్క రొట్టె ద్రాక్షరసం తీసుకున్న వారు ఆయన మరణం కొరకును, ఆయన వాక్యం కొరకును, ఆయన సువార్త కొరకు ప్రకటించే వారుగా ఉండాలని రాయబడి ఉంటుంది. అంటే ఈ రక్తాన్ని మనం తీసుకుంటున్న మనము ఈ రక్తంలో ఉన్న ఆ భావం ఏంటండి? ఈ రక్తంలో ఉన్న లక్షణం ఏంటండి? అందరినీ ఏకపరుస్తూ ఉండాలి. చెప్పండి, దేవునికి స్తోత్రం చెప్పండి. దేవునికి సమీపస్తులుగా చేసేవారిగా ఉండాలంట. ఎలా ఉండాలండి? ఈరోజు మన ప్రభుల్లో బాగానే పాలు పంచుకున్నాం. ఈరోజు ప్రభుల్లో మనం ఏకమై ఉన్నాము, దేవునితో ఏకమై ఉన్నాం, దేవుని యొక్క బలలో ఏకమై ఉన్నాం, దేవుని యొక్క శరీరంలో ఏకమై ఉన్నాం, దేవుని రక్తంలో ఏకమై ఉన్నాం. తీసుకున్నాం, మనం పరిశుద్ధులుగా దేవుడు ఎంచాడు, మనం ఆశీర్వదింపడ్డాం, దీవింపడ్డాం. ఇలా బ్రతికితే చాలు జీవుడా అని అనుకోకూడదంట. తీసుకుంటున్న మనము ఆ యొక్క ఏకపరిచే లక్షణాన్ని సంపాదించుకుని ఆ లక్షణాన్ని మనలో పోషించాలంటే తప్పలు కూడా దేని మహిమపరచండి.
ఏకపరచాలంటే అందరినీ దేవుని దగ్గరికి, దేవుని దానికి ఏకపరిచే మనస్తత్వం కలిగిన ఆ లక్షణం ఈ రక్తంలో ఉందంట. దేవునికి స్తోత్రం చెప్పండి. ఆ యొక్క భౌతికంగా మనం చూసినట్లయితే యోహాను సువార్త 12 అధ్యాయము 1, 2, 3 వచనాల్లో యేసు ప్రభు రక్తంలో ఉన్న ఆ యొక్క లక్షణాన్ని మనము ఒక కుటుంబంలో ఒకసారి మనం చూసినట్లయితే మనము నేర్చుకోగలిగిన వారిగా ఉంటాం. దేవునికి స్తోత్రం.
కాబట్టి యేసు తాను మృతులలో నుండి లేపిన లాజరు ఉన్న బెతనియాకు పస్కా పండుగకు 6 దినముల ముందుగా వచ్చెను. అక్కడ వారు ఆయనకు విందు చేసిరి. మార్త ఉపచారము చేసెను. లాజరు ఆయనతో కూడా భోజనము కూర్చున్న వారిలో ఒకడు. మరియా మిక్కిలి విలువగల అచ్చ జటమాంసి అత్తరు ఒక సేరున్నర ఎత్తు తీసుకుని యేసు పాదములకు పూసి తన తల వెంట్రుకలతో ఆయన పాదములను తుడిచెను.
దేవునికి స్తోత్రం. ఇక్కడ మార్తా, మరియా, లాజరు ఆ కుటుంబం దేవుని దగ్గర ఎలాగ మనము ఆ యొక్క పనిలో పాలు పంచుకోవాలో మనకు తెలియదు. ముగ్గురు వ్యక్తులు కనపడుతున్నారు. ఎవరు? మార్తా కనపడుతుంది, మరియా కనపడుతుంది, లాజరు కనపడుతున్నారు. ప్రియమైన వాళ్ళారా, వీరు యేసు ప్రభు చేయబోతున్న కార్యమంట. యేసు ప్రభు ఇంకా రక్తాన్ని చిందించలేదు, ఇంకా చిందించడానికి ఇంకా వారం టైం ఉంది. యేసు ప్రభు ఇంకా సిలువకి ఎక్కే ముందు ఒక వారం రోజులు ఆ ఊరికి వచ్చినప్పుడు ఎక్కడ నివసించారు యేసు ప్రభు గారు అని అంటే మార్తా, మరియా, లాజర్ కుటుంబంలో నివసించారు. ఎందుకు అక్కడికే ఎందుకు వెళ్ళారంటే వీరు బహు సమీపంగా ఉన్నారంట యేసు ప్రభుకి. యేసు ప్రభుతో సమీపంగా ఉన్నారంటే అర్థం ఏంటండి? ఆయన భావాలన్నీ నెరవేర్చడానికి సిద్ధం కలిగిన కుటుంబము ఆ యొక్క మార్తా, మరియా, లాజర్ కుటుంబం. దేవునికి స్తోత్రం చెప్పండి. యేసు ప్రభు తరచుగా వారింటికి వెళ్తున్నాడంటే కారణం ఏంటంటే, యేసు ప్రభు వారింట్లో ఎక్కువసేపు గడుపుతున్నాడంటే కారణం ఏంటంటే, యేసు ప్రభు యొక్క ఆలోచనలు ఎరిగిన ఆ కుటుంబం యేసు ప్రభు కొరకు ఏమి చెయ్యాలి, యేసు ప్రభు దగ్గరికి ఎంతమందిని చేర్చాలి, యేసు ప్రభుకి సమీపంగా అనేక మందిని కట్టాలి, యేసు ప్రభు సమీపంగా అనేక మంది ఆత్మల్ని రక్షించగలిగిన వారిగా మేము ఉండాలని ఆశపడిన కుటుంబము మరియా, మార్తా, లాజర్ కుటుంబం అంట. దేవునికి స్తోత్రం అని చెప్పండి. యేసు ప్రభు హావభావాలను నెరవేర్చడానికి సిద్ధం కలిగిన కుటుంబం అంట. దేవునికి స్తోత్రం చెప్పండి. యేసు ప్రభు సిలువకు ఎక్కబోతున్నాడని తెలుసుకున్న ఆ కుటుంబము యేసు ప్రభు కొరకు విందు ఏర్పరిచిన కుటుంబము ఆ మార్తా, మరియా, లాజర్ కుటుంబం అంటే. దేవునికి స్తోత్రం గట్టిగా చెప్పండి. ఆయన సిలువెక్కే ముందు ఆయనకి ఏదైతే అవసరం ఉందో, ఏదైతే చేయవలసి ఉందో అదంతా చేయడానికి ఆ కుటుంబం ఒక్కరికొక్కరుగా సిద్ధమై ఉన్నారంటే చెప్పలు కూడా దేవుని మహిమపరచండి. మార్త ఎలా కనిపిస్తుందండి? వంటలు తయారు చేస్తూ విందు ఏర్పరచడంలోనూ పనిలో ఉంది. ఆమె కొంతమంది సహకారులు తయారు చేసుకుని యేసు ప్రభు చేయబోతున్న కార్యము బహు గొప్ప కార్యము. చెప్పకూడదు, దేని మహిమపరచండి. అది గ్రహించడం గొప్ప విషయము. యేసు ప్రభుతో సాహసం చేస్తున్న ఈ కుటుంబము యేసు ప్రభు యొక్క హావభావాలు గ్రహిస్తున్నారంట. యేసు ప్రభు ఉద్దేశాలు ఏంటి? పేతురు చూడండి ఒక చోట పేతురు ఎలా మాట్లాడతాడు? యేసు ప్రభు అంటాడు, నేను మూడో దినాన్న నేను హింసింపబడ్డానికి అప్పగింపబడతాను నేను అని చెప్తున్నప్పుడు, మరణానికి అప్పచెప్పబడుతున్నానంటే పేతురు ఏమంటాడు వెంటనే, వద్దు ప్రభువా, నువ్వు ఇలాంటి కార్యం చేయడానికి వీల్లేదు. అవునా కదండి? అసలు ఈ శ్రమ నీకు రావడానికి వీల్లేదని చెప్పేసి పేతురు గారు వెళ్ళి ఏం చేస్తాడండి? చేపట్టుకున్నట్టుగా రాయబడి ఉంటుంది. అంటే అర్థం ఏంటండి? అక్కడ పేతురు గారి ఆయన హావభావాలు గమనించట్లేదు. ఆ యొక్క పేతురు యేసు ప్రభు ఆలోచనలు గ్రహించినట్లయితే, యేసు ప్రభు చేయబోతున్న ఆ గొప్ప కార్యాన్ని గమనించినట్లయితే, ప్రభువా మేమేమి చేయాలి చెప్పు, నువ్వు హింసకి అప్పచెప్పబడుతున్నావు, ఆ తర్వాత మేమేమి చేయాలి, మేము ఎలా జీవించాలి, మేము ఎట్టి రీతిలో నడవాలి, నువ్వు హింసకి అప్పచెప్పబడుతున్నావు అంటే, నువ్వు మరణానికి అప్పచెప్పబడుతున్నావు అంటే, నువ్వు అధికారులకు అప్పచెప్పబడుతున్నావు అంటే మేమేమి చేయాలి తర్వాత అని తెలుసుకోగలిగిన వాడు ఆవుబావులు ఎరిగిన వాడు. చప్పలు కూడా దేని మహింపరచండి. పేతురు అప్పుడు అక్కడ యేసు ప్రభు నా మాట మాట్లాడలేదు కనుక యేసు ప్రభు పేతురుని చూసి ఒక్క మాట అన్నాడు. ఏమన్నాడు? సాతానా వెనకపో అన్నాడు తప్ప పేతురు గారు మీరు వెనకన్నా వెళ్ళనలేదు. అంటే పేతురులో ఏముందంట? సాతాను. అంటే మనలో గనక ఆ సాతాను ప్రేరేపణ ఉంటే గనక యేసు ప్రభు ఆవభావాలు మనలోకి ప్రవేశించవు, యేసు ప్రభు లక్షణాలు మనలో ప్రవేశించవు, యేసు ప్రభు కోసం గ్రహించే ఆ మనసు మనలో ప్రేరేపింపబడదు, ఆత్మ మనల్ని రగిలింప చేయదు. దేవుణ్ణి ఆవభావాలు తెలుసుకోగలగాలంటే, మన శరీరం ఆయనతో ఏకమై ఉండాలంటే, మన ఆత్మ ఆయనతో ఏకమై ఉండాలంటే, ఆయన ఆవభావాలు తెలుసుకోగలగాలంటే సాతాను క్రియ మనలో ఉండకుండా మనం తీసివేసుకోగలగాలి. దేవునికి స్తోత్రం అని చెప్పండి. దేవునికి ఏం కావాలి, దేవునికి ఏమొద్దో కూడా అందరికీ తెలిసిపోయింది. దేవునికి వద్దన్నది పక్కన పెడదాం, దేవునికి కావాలన్నదాన్ని సంపూర్ణంగా తీసుకుందాం. చెప్పలు కూడా దేవుని మహిమపడదాం. ఎందుకంటే దేవునికి ఇష్టమైన ఆవభావాలు మనం తెలుసుకోగలగాలి. క్రీస్తుకి ఇష్టమైన ఆవభావాలు ఏంటంటే ఆయన రక్తం చిందించాలి. ఆయన రక్తం చిందించినప్పుడు అనేక మంది దూరంగా ఉన్న మనలాంటి వారు దేవునికి దగ్గరగా అయ్యే అవకాశం ఉంది కనుక ఆ గొప్ప కార్యాన్ని చేయబోతున్న ఆ మహనీయుడికి సేవ చేయడానికి ఆ మార్తా, మరియా, లాజర్ కుటుంబం ముందుకు వచ్చిందంట. చప్పట్లు కూడా దేవుని మహిమపరచండి. ఆయనకి సేవ చేయాలి. ఆ గొప్ప కార్యాన్ని సమీపస్తులుగా చేయబోతున్న ఆ బ్లడ్, ఆ సమీపస్తులుగా చేయబోతున్న ఆ రక్తం చిందించబోతున్న ఆ క్రీస్తుకి మేము ఏం చేయగలుగుతామనంటే వచ్చిన వారందరికీ మేము వడ్డించి ప్రభుని సంతృప్తిగా సిలువకు పంపించి మాలాంటి దూరంగా ఉన్న అనేక మంది యేసుప్రభుకి ఎలాగైతే మేము దగ్గరగా ఉన్నామో అనేక మంది యేసుప్రభు దగ్గరికి చేర్చి ఆ రక్తం కిందకి రావాలి, అందరూ సమీపస్తులుగా అవ్వాలి, ఈ కార్యం జరగాలని ఆ కార్యానికి ఏదైతే అవసరమో అది చేయడం ఒక్కొక్కరుగా ప్రారంభించారంట. దేవునికి స్తోత్రం చెప్పండి. కుటుంబంలో ముగ్గురు కూడా ముగ్గురు మూడు పనులు చేశారు. మార్తా సేవ చేసింది. ఏం సేవ చేసిందండి? వంటలు వండుతూ సంతృప్తమైన వంట కార్యాలు చేస్తూ రుచికరమైన వంటలు వండి అందరికీ వడ్డించడం కార్యక్రమం చేసిందంట. మరియా ఏం చేసిందనేది చూద్దాం. అత్తరు తీసుకొచ్చిందంట. ఏం తీసుకొచ్చిందండి? అత్తరు తీసుకొచ్చి యేసు ప్రభు పాదాల మీదను వేసిందంట. అంటే అత్తర చాలా ఖరీదు గల అత్తరంట. అప్పుడు యేసు ప్రభు ఏం చెప్పాడో తెలుసండి? ఈ అత్తరు వేసినందుకు నేను పాతి పెట్టినప్పుడు చేయవలసిన పనిని ముందుగానే ఆవిడ చేసింది, ఇది సువాసన వచ్చేది అంటే మంచిది చేసింది, అందుకుని ఆవిడ ఈ భూమి ఉన్నంతకాలము ఆమె పేరు పలుకుతూనే ఉంటారు. దేవునికి స్తోత్రం చెప్పండి. అంటే గిన్నిస్ బుక్లో ఎక్కువ ఉంటుంది, ఇప్పుడు ఆవిడ రాతల్లోనే ఉంటుంది, అందరికి సువార్త ప్రకటించబడుతుంది, ఆవిడ చేసింది మంచి పని అని చెప్పాడు. అంటే దేవునికి స్తోత్రం చెప్పండి. అంటే యేసు ప్రభు వచ్చాడని అక్కడ అందరికీ సువాసన ఎదజల్లిందంట. దేవునికి స్తోత్రం చెప్పండి. బహు ఖరీదైన అత్తరు కదా అది, పెద్ద పెద్దలు వాడే అత్తర, అప్పట్లోనే 150 రూపాయలు అంటది. అంటే ఎంత దూరం వెళ్ళి ఉంటుంది స్మెల్, ఎంతవరకు ప్రకటించారు వీళ్ళు. దేవునికి స్తోత్రం చెప్పండి. ఆ దేవుణ్ణి ఎంతమందికి పరిచయం చేశారు చెప్పండి. ఎంతమందికి ఆ యొక్క సమీపంగా మన దేవుడు ఇక్కడే ఉన్నాడు, యేసు ప్రభు ఇక్కడెక్కడో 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 జల్లారు. ఏంటంట, ఇక్కడెక్కడో జల్లారు, ఇక్కడెక్కడో జల్లారని అత్తరిని వెతుక్కుంటూ వచ్చారంట. ఆయన సిలువు దగ్గరికి వచ్చినప్పుడు వేలాది మంది అయిపోయారంట. చెప్పకూడదు మహిమపరచండి. ఆయన సిలువు దగ్గరికి వెళ్ళేటప్పటికి ఎంతమంది వచ్చారండి? వేలాది మంది వచ్చేసారండి. అందరికీ మెలకు వచ్చేసింది. ఎత్తర వేయగానే ఎక్కడ లేని సౌండ్ వచ్చేసింది. ఆ సౌండ్కి ఒక ప్రాంతంలోనూ యేసు ప్రభు సిలువేయబడుతున్నాడని చెప్పి తెలిసిపోయింది. చెప్పలు కూడా దేని మహిమపరచండి. యేసు ప్రభు సిలువేయబడుతున్నాడని ఆ యాత్ర ద్వారా చూసిన వారందరూ కూడా ప్రకటించడం మొదలు పెడతారు. అయ్యి బాబు, అంత విలువైన అత్ర యేసు ప్రభు మీద వేసేసింది, అంత విలువైన అత్ర యేసు ప్రభుకి వేసేసింది అంటే అంత విలువైంది ఎవరు పొందుకోగలుగుతారు అనగానే ఆ విలువైన అత్ర కోసం చెప్పుకుంటూ ఒకరి నోట్లోంచి ఒకరి నోట్లోంచి ఒకరి చెవులోంచి ఒకరి చెవులోంచి ఎక్కడికి వెళ్ళిపోయిందండి అది? ఆ ఊరు, ఆ దేశము, ఆ ప్రాంతం అంతా పాకిపోయిందంట. యేసు ప్రభుని సిలువేయడానికి 6 రోజులు ఛాన్స్ ఉంది. ఈ 6 రోజుల్లో వేలాది మంది తరలి వచ్చేసారంట యేసు ప్రభు సిలువేసే టయానికి. దేవునికి స్తోత్రం చెప్పండి. అక్కడ యేసు ప్రభు ఒక్కడిగా సిలువేయబడలేదు. ఎంతమంది వేలాది తండోపతండాలుగా దారి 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 పట్టలేని పరిస్థితుల్లోనూ యేసు ప్రభు కోసము ఆ ఏడుస్తూ అనేక మంది యేసు ప్రభుని ఆ యొక్క ఆ సిలువ దగ్గర సాగనంపడానికి అనేక మంది ఆ యొక్క యాత్రలో పాలు పంచుకున్నారండి. దేవునికి స్తోత్రం చెప్పండి. అంత కార్యం చేసింది ఎవరో? మరియా. లాజర్ గారు అక్కడ ఎందుకు కూర్చున్నారో తెలిసింది 12:9లో.
యేసును చూచుటకు మాత్రమే గాక మృతుల్లోనున్న ఆయన లేపిన లాజరును కూడా చూడవచ్చిరి.
దేవునికి స్తోత్రము. ఎంతమంది యేసు ప్రభుని చూడడానికి కొంతమంది వచ్చారంటండి. ఈ లాజర్ ఎలాగ ఎలెక్టెడ్ తెలుసండి? లాజర్ని చూడడానికి కూడా వచ్చాడండి. ఆయన కూడా ఫేమస్ అయిపోయాడు. యేసు ప్రభు కార్యంతోనూ పాన్ ఇండియా స్టార్ అయిపోయాడు లాజరు. చెప్పలు కూడా దేవుని మహిమపరచండి. యేసు ప్రభు లాజర్ లేవనెత్తాడంట. చనిపోయిన లాజర్ని యేసు ప్రభు లేవనెత్తాడంట. లాజర్ ఎవరో ఎవరికో తెలియదు అప్పటికి. లాజర్ అనేవాడు ఎక్కడో, అతను ఏదో పేద కుటుంబం, ఉన్నది లేనిది తింటూ బ్రతుకుతున్న కుటుంబము, ఎవరికి తెలియని కుటుంబము. అటువంటి కుటుంబంలోని యేసు ప్రభు ప్రవేశించాడంటండి. యేసు ప్రభు ప్రవేశించి వాక్యం నేర్పించాడంట.
నేర్పించిన తర్వాత లాజర్ చనిపోయాడంటండి. ఆ లాజర్ను బ్రతికించాడంట యేసు ప్రభు. బ్రతికించిన లాజర్ను చూడడానికి ఆ చుట్టుపక్కల కొన్ని ఎన్ని కిలోమీటర్లో తెలియదు కానీ ఆ గ్రామాల నుంచి అనేక మంది వచ్చారంట. ఎంత పబ్లిసిటీ అయిపోయాడండి ఈయన. లాజర్ను చూడడానికి వచ్చారంట. అతను ఏమైనా హీరోనా? ఆయన ఏమైనా కార్యం చేస్తాడా? మీకు అర్థమవుతుందా? లాజర్ ఏమైనా కార్యం చేస్తాడా? లాజర్ ఏమైనా అద్భుతం చేస్తాడా? కాదు. నిన్ను నన్ను చూడడానికి రావాలి. దేవుని అద్భుతం మనలో జరిగితే, చేపలు కూడా దేవుని మహిమపరచండి. దేవుని అద్భుతం నీ కుటుంబంలో జరిగితే, దేవుని అద్భుతం నీ జీవితంలో జరిగితే నిన్ను నన్ను చూడడానికి వస్తారు చాలామందిని. దేవుడు ఏదో చేశాడంట వీళ్ళకి, దేవుడు ఏదో చేశాడంట వీళ్ళకి, దేవుడు ఏదో బాగా చూస్తున్నాడంట వీళ్ళని, దేవుడు కార్యాలయాలు చూస్తున్నారంట, దేవుడు ఆశీర్వాదాలు పొందారంట. దేవుని ఆశీర్వాదం ఎలా ఉందో చూడడానికి అనేక మంది నీ వైపు చూస్తారు. ప్రియమైన వాళ్ళ, లాజరు వైపు చూడడానికి వచ్చారంట. 10వ వచనంలోను వారు మారారంట. చప్పలు కూడా దేవుని మహిమపరచండి. 10వ వచనంలో ఉంది, మారారంట అని రాయబడి ఉంది. అక్కడ ఏమని రాయబడి ఉందండి? లాజర్ను బట్టి యేసు ప్రభు మీద విశ్వాసం కలిగి ఉన్నారంట.
అతన్ని
దేవునికి స్తోత్రం. ఎవరిని విడిచిపెట్టారంట? వారందరినీ విడిచిపెట్టేశారంట వాళ్ళు. పక్కా రాయబడి ఉంది. ఏమని రాయబడి ఉందండి అక్కడ? వాళ్ళ ఇంటి వారిని విడిచిపెట్టేశారంట, వాళ్ళ బంధువులు విడిచిపెట్టేశారంట. ఈ లాజర్ను చూసిన తర్వాత, ఈ అద్భుతం చూసిన తర్వాత, ఈ లాజర్లో ఉన్న ఆ తేజస్సు చూసిన తర్వాత, ఆ లాజర్లో ఉన్న ఆరోగ్యం చూసిన తర్వాత, ఆ లాజర్లో ఉన్న గొప్పతనం చూసిన తర్వాత, యేసు ప్రభు యొక్క ఆ భావాలు లాజర్లో కనపడిన తర్వాత, యేసు ప్రభు బ్రతికించిన ఆ లాజర్ని చూసిన ప్రతి ఒక్కరు కూడా ఆ కుటుంబాలను విడిచిపెట్టి, ఆ యొక్క బంధాలను విడిచిపెట్టి ప్రభుతో గడపాలని విశ్వసించి ముందుకు వచ్చారని రాయబడింది అక్కడ. చెప్పలు కూడా దేని మేము పరచండి. ప్రియమైన వారులారా, అతి సమీపంగా చేసే రక్తము యేసుక్రీస్తు రక్తము. యేసుక్రీస్తు ఎటువంటి రక్తం అండి అది? అందరినీ సమీపంగా చేసే రక్తము. వచ్చిన వారు ఏమయ్యారండి? వచ్చిన వారు లాజర్ను చూడడానికి వచ్చారంట. అక్కడ లాజర్ను చూడడానికి వచ్చిన వారు ఏమైపోయారండి? ఈ రక్తంలో ఏకమైపోయి ఉన్నారు. యేసు ప్రభుతో ఏకమైపోయి ఉన్నారు. అక్కడ జనంతో ఏకమైపోయి ఉన్నారు. అక్కడ ఉన్న సంఘంతో ఏకమైపోయి ఉన్నారు. అక్కడ ఉన్న విశ్వాసులతో ఏకమైపోయి ఉన్నారు. అక్కడ ఉన్న పరిశుద్ధులతో ఏకమైపోయి ఉన్నారు. మనందరం కూడా అలా ఏకమైపోయి ఉన్నాం. చెప్పలు కూడా దేని మహిమపరచండి. మనందరం అలాగే ఏకమైపోయి ఉన్నాం. ఇక్కడ నీ బంధువు నా బంధువు ఉన్నాడో లేదో నాకు తెలియదు, కానీ మనందరం ఒక బంధువుగా ఇక్కడ ఏర్పరచబడిపోయి ఉన్నాం. ఏ రక్తంలోనూ ఈ రక్తంలో మనందరం ఏకమై ఉన్నాం. మనందరినీ ఎవరని పిలుస్తాను, మీరు ఆ సంఘమేనా, మీరు ఈ సంఘమేనా అని మాట్లాడతా అంటే మనం ఈ రక్తంలో ఒకటే ఉన్నాం కనుక మనల్ని ఒక సంఘంగా పోలుస్తున్నారు. చప్పలు కూడా దేని మహిమపరచండి. మనకు ఒక అడ్రస్ ఉంది, పలానా సంఘస్థులు వెళ్ళాం, మనకు ఒక అడ్రస్ ఇచ్చాడు దేవుడు. దేవునికి స్తోత్రం చెప్పండి. ఎందుకంటే ఆ రక్తం ఏంటంట? సమీపంగా చేసే రక్తం అంట. ముందుగా ఆ కుటుంబం అనుభవించింది, అందులోకి అందరినీ, ఆ అనుభవంలోకి అందరినీ నడిపించింది. చెప్పలు కూడా దేని మేపరచండి. మార్తా, మరియా, లాజర్ కుటుంబము అనేక మందిని అక్కడ చేర్చింది, ఆ అందరినీ సమీపస్తులుగా చేసింది. యేసు ప్రభుకి సమీపస్తులుగా చేసిన కుటుంబము మార్తా, మరియా, లాజర్ కుటుంబము యేసు ప్రభుకి సమీపస్తులుగా చేసిన కుటుంబం. ఈ రోజున మన కుటుంబము ఆ విధంగా ఉంటుందా? ఉంచుదామని అనుకుంటున్నామా? ఉందామని అనుకుంటున్నామా? అనుకున్న వారితో దేవునికి స్తోత్రం గట్టిగా చెప్దాం.
దేవుని పనిని మనం తెలుసుకుంటూ ఉండాలి. దేవుని హావభావం ఏంటి? యేసు ప్రభుకి ఏం కావాలా? యేసు ప్రభు ఆ యొక్క శరీరముగా ఆ యొక్క రొట్టిని, ఆ యొక్క రక్తముగా ఆ యొక్క ద్రాక్ష రసాన్ని తీసుకుంటున్నాం మేము. ఆ రక్తంలో ఉన్న లక్షణం, ఆ రక్తం యొక్క లక్షణాన్ని నేను పొందుకోగలగాలి. దేవునికి సమీపంగా ఉన్న నేను అనేక మందిని నేనేం చేయాలి? సమీపస్తులుగా చేయగలగాలి. దేవునికి సమీపంగా ఉన్న మనము వెలుగు సంబంధులు, అంటే దేవుని కార్యాలు చూస్తున్న వారము. దేవుని కార్యాలు చూస్తలేదా? మనం చూస్తున్నాం. ఒకటి వెనకాల ఒకటి శ్రమ వస్తుంది, రావట్లేదా? వస్తుంది. ఆ శ్రమని ఏం చేస్తున్నాం మనము? ఒక మెట్టుగా తొక్కుకుంటూ, లేకపోతే సముద్రంలో చాలాగా తొక్కుంటూ ఇంకొక అల మీద అడేసుకుని నడుస్తున్నాం. శ్రమ రాకుండా మాత్రం ఎవరికి ఉండదు. ఆ శ్రమను ఏం చేస్తున్నాం? తొక్కుతున్నాం. మళ్ళీ ఇంకో శ్రమ రాబోతుంది, కొంచెం కాలు ఎత్తుకునే అవకాశం తెచ్చుకుంటున్నాం. శీఘ్రంగా దాన్ని మళ్ళీ ఏం చేస్తున్నాం? తొక్కుతున్నాం. మళ్ళీ ఇంకో శ్రమ రాబోతుంది, మళ్ళీ ఇంకా శీఘ్రంగా దేవుడు కాలు ఎత్తే అవకాశం ఇస్తున్నాడు, మళ్ళీ శీఘ్రంగా తొక్కుతున్నాం. ఈ కాలు ఎత్తే అవకాశం ప్రార్థన. దేవునికి స్తోత్రం చెప్పండి. ఆ ప్రార్థన చేసుకుంటూ దేవునితో గడుపుతూ దేవుని సమీపంగా ఉన్న మనము ప్రతి శ్రమను తప్పించుకుంటున్నాం మనం ఈరోజు. నువ్వు పడుతున్న ఆనందము నీకు దొరికిన సేవకుడు వారికి దొరకలేదేమో. నీకు దొరుకుతున్న ఈ యొక్క ఆత్మీయ విందు, ఈ యొక్క చక్కటి ఉపదేశం వారికి అందట్లేదేమో. ఈ చక్కటి మాటలు, జీవపు ఊటలు వారికి దొరకట్లేదేమో. దేవుని కార్యాలు చూస్తున్న మార్తా, మరియా, లాజర్ కుటుంబము అనేక మందిని చేర్చగలిగింది. నువ్వు కూడా కార్యాలు చూస్తూ అనేక మందిని దేవుని వైపు సమీపస్తులుగా చేయగలిగిన వారిగా మనం ఉండాలి. ఇది దీని కర్తవ్యం. యేసు రక్తం కర్తవ్యం ఏంటండి? కార్యాలు చూస్తూ, కార్యాలు లేని వారికి ఈ కార్యాలని మనం ప్రకటిస్తూ, వెలుగు సంబంధులుగా మనము వెలుగును ప్రకాశింపచేస్తూ వారిని దేవునికి సమీపస్తులుగా చేసేదే ఈ రక్తం యొక్క కర్తవ్యం. ఆ కర్తవ్యం నెరవేర్చి ప్రతి ఒక్కరు మోకరించి ప్రార్థన చేద్దాం.